వివిధ మండలాలకు సంబంధించిన కార్యకర్తలు రుణాల్ని అర్హత ఉండి పొందలేనటువంటి చాలామంది ఇక్కడికి రావడం అనేది జరిగింది. మిత్రులారా, ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలి అని అంటే ఆపద మొక్కులు మొక్కినట్టుగా రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు గతంలో ఉండేటటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఏ రుణమాఫీ అయితే 2014 నుంచి వాళ్ళు చేస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ వచ్చిండ్రు. 2019లో కూడా వాళ్ళు నెరవేర్చలేదు, ప్రజల్ని చాలా దగా చేసిండ్రు, మోసం చేసిండ్రు అని చెప్పి మాత్రమే మాట్లాడుకుంటూ రేవంత్ రెడ్డి రావడం అనేది జరిగింది. ఈ దాన్ని అనేక రకాలుగా కల్పించి చెప్పడమా, వాస్తవంగా పరిస్థితి కూడా అదే. ఆ గతంలో ఉండే ప్రభుత్వం రుణమాఫీ అమలు చేయనీకే పూనుకుంటున్నప్పుడు అది వడ్డీలకు మాత్రమే పరిమితమైంది. అది వడ్డీలు కూడా రైతులు సరిగ్గా కట్టుకోలేకపోవడం వల్ల గతంలో 2014లో 17,000 కోట్ల అప్పు ఉంటే ఈ రోజు రైతుల మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 64,000 కోట్ల అప్పుగా అది పేర్కొని పోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే మనం అర్థం చేసుకోవచ్చు రైతుల యొక్క రుణాలు ఏ మేరకు పెరిగిపోయినవి అనేది. ఇందులో చాలా వరకు వడ్డీలకు వడ్డీలు కలిపి వీటిని పెంచిన పరిస్థితే ఉంది అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలియదా అనేది మనం ఈరోజు చూడాల్సిన పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డికి ఈ సంగతి అంతా కూడా తెలుసు. తెలిసే ఆయన వరంగల్ డిక్లరేషన్లో, రైతు డిక్లరేషన్లో వరంగల్లో మాట్లాడుతున్నప్పుడు కేంద్ర నాయకుడు రాహుల్ గాంధీ సమక్షం లోపల తాను పిసిసి హోదాలో పిసిసి అధ్యక్షుడిగా ఆయన ప్రకటించింది ఏంటంటే రైతుల అందరి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి మాట్లాడిండు. రైతులందరినీ రుణాలు మాఫీ చేయడం అంటే ఎన్ని ఖాతాలు ఉండవి అనేది వాళ్ళకి అర్థం కాదా అంటే 42 లక్షల ఖాతాలు మన రాష్ట్రం లోపల ఉన్నాయి. బ్యాంకులలో అందరూ కూడా వాళ్ళకి సబ్మిట్ చేసిండ్రు. దాని ప్రకారంగానే 42 లక్షల ఖాతాల్ని వాళ్ళు మాఫీ చేస్తాం. ఆ దాంట్లో ఉండే మొత్తం రుణాలు మాఫీ చేస్తే అవి 31,000 కోట్ల రూపాయలు అవుతాయి అని చెప్పి వాళ్ళు తెప్పించుకున్న లెక్కనే వాళ్ళకందరూ కూడా తేలినటువంటి విషయం ఉంది. కానీ వాస్తవానికి ఒకవేళ రుణాలు తీసుకుంటే కూడా 49,000 కోట్లు ఉంది. 49,000 కోట్ల రూపాయలు వాళ్ళు మాఫీ చేస్తామని అనటం లేదు. వాళ్ళు తేల్చింది 31,000 కోట్లని మాఫీ చేస్తామని చెప్పి అన్నారు. 31,000 కోట్లనైనా వాళ్ళు మాఫీ చేయనీక పూనుకున్నారంటే మొన్న ఆగస్టులో అప్పుడింత ఇప్పుడింత వాళ్ళు మాఫీ చేసుకుంటూ 3 విడతలుగా చేసిన మాఫీ 17,000 కోట్లు. ఒకటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే 2019 వరకు, 2014 నుంచి 2019 వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీలు చేసుకుంటూ వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారంటే 36 లక్షల మందిని మేము రుణాలు మాఫీ చేసినాం, ఒక్కొక్క లక్ష రూపాయలు మేము మాఫీ చేస్తామని చెప్పి అన్నాం. పాట ప్రకారంగానే 36 లక్షల మందికి మేము రుణమాఫీ చేసినామని చెప్పి అంటున్నారు. ఎంత చేసిందంటే 19,000 కోట్ల రూపాయలని పైగా మేము మాఫీ చేసినామని చెప్పి ఒకవైపు బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉన్నది. కానీ ఇప్పుడు ఉండే దాంట్లో మరి వీళ్ళ లెక్కలు ఎందుకు ఇట్లా తెలియవో తెలియదు మనకు. కానీ 17,000 కోట్ల రూపాయలు మాఫీ చేసి రాష్ట్రంలో ఉండే రైతులందరూ అప్పులు మేము మాఫీ చేసినామని చెప్పి అంటున్నారు. ఇది ఎంత మోసం అనేది మనం ఈరోజు అర్థం చేసుకోవాల్సిన విషయంగా ఉన్నది. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కోసం మీరు ఆ మాటలు మాట్లాడినరా? ప్రజలకు అందరికీ కూడా మాకు అప్పులు ఉన్నాయి, వాటి విడతల వాడిగా చేస్తాం, ఇప్పుడే మాత్రమైందని చెప్పి గతంలో ఉండే కేసీఆర్ ఏం మాట్లాడిండో, కేసీఆర్ ఉద్యోగస్తు చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి, డిఎస్సీలు ఎప్పుడేస్తారని చెప్పి అంటే ఇప్పుడే మాత్రమైంది అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. రైతుల రుణాల్ని ఎందుకు మాఫీ చేయట్లేదు అని చెప్పి అంటున్నప్పుడు ఇప్పుడేనా ఏం పోతుంది గంటు అని చెప్పి ప్రజల్ని దబాయించినటువంటి పరిస్థితి ఉంది. దానికి భిన్నంగా నేను ఒక మానవతావాదిగా ఉంటా, నేను ఒక ప్రజాస్వామ్యవాదిగా ఉంటా, నేను దానికి భిన్నమైనటువంటి పరిపాలన అందిస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఏం చేస్తున్నాడు? కనీసంగా కూడా నిన్న ఖమ్మంలో జరిగినటువంటి ధర్నాలో చాలా మంది రైతులు ఇదే రకంగా అడగనికపోతే తుమ్మల నాగేశ్వరరావు అంటే మన వ్యవసాయ శాఖ మంత్రి రైతులపైన చేయి చేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అది ఏంది ఇంత ఆసానం, రైతులు మీకు ఏ రకంగా కనబడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రశ్నించాల్సిన విషయం ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. చాలా దగ్గర మాట్లాడుతున్నారు, ఈ లక్షలాది అంటే 42 లక్షల మందికి మేము రుణాలు మాఫీ చేస్తాం, మాఫీ చేయమన్నామా అని చెప్పి అంటున్నారు. ఎప్పుడు అంటున్నారు? మనలాంటి వాళ్ళమందరూ కూడా రోడ్లపైకి వచ్చి మనం అందరం కూడా ఈ ఆందోళన చేయబట్టి ఈ రోజు ఏమంటున్నారు అని అంటే దీన్ని కూడా అంటే 2 లక్షల పైన ఉండే వాళ్ళు కనీసం అంటే 2,10,000, 5,000, 1,000 ఎంతైనా కానీ, లేదా 3 లక్షలు ఆ దాన్ని మీరు ముందుకు కట్టండి మేము కడతామని చాలా మంది డబ్బులు తీసుకొని బ్యాంకులోకి పోయి మేము కడతామని చెప్పి అంటున్నారు. కానీ బ్యాంకుల దగ్గరకు పోతే బ్యాంకులలో అప్పులు కట్టించుకోవడం లేదు. అప్పులు కట్టించుకోకుండా వాళ్ళు తిప్పి పంపుతున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుందంటే వాటన్నిటి కూడా 2 లక్షలు అంట, 2,50,000, 3 లక్షలు లేదా పైన పోయిన వాళ్ళని చెప్పి వాళ్ళు కేటగిరీ చేస్తారంట. అంటే వాటిని అంతా విభజించి ఈ రకంగా మీరు కట్టమని చెప్పి మేము అంటాం, అప్పుడు మీకు టైం ఇస్తాం, ఇంతకు ముందు లాగానే ఆ రకంగా కట్టుకుంటూ పోండి అని చెప్పి అంటున్నారు. ఇది ఇంత గందరగోళాన్ని మీరు సృష్టించాల్సిన అవసరం ఏముంటది? ఎన్నికల్లో మీరు ఏం చెప్పిండ్రు? ఉండే అన్ని ఖాతాలు మీరు రద్దు చేస్తామని చెప్పినారు. అన్ని ఖాతాలు అంటే 2 లక్షల వరకే మేము అంటున్నది కూడా, ప్రజలు ఆశపడింది కూడా 2 లక్షల వరకే, ఆ రకంగానే చేస్తారని చెప్పి నమ్మిండ్రు. కానీ మీరు పెద్దగా రైతు డిక్లరేషన్ అని చెప్పి ఆ దాన్ని గతంలో ఉండే రైతు బంధుని 15,000 చేస్తామని చెప్పి అన్నారు ఎకరాకు. అదే రకంగా ప్రతి కౌలు రైతు ఎవరైతే ఉన్నారో ప్రతి కుటుంబానికి 15,000 ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి అన్నారు. అదే రకంగా వ్యవసాయ కూలి కుటుంబానికి 12,000 ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి అన్నారు. వ్యవసాయాన్ని మొత్తం కూడా పండుగ చేసే రకంగా ఈ ఉపాధి హామీ కూలీని కూడా ఆ దానికి అనుసంధానం చేసి మీరు గెరుసులు వేసుకునికే, చెరువులు వేసుకునికే, నీటి కుంటలు తవ్వుకునికే మీరు సహకరిస్తామని చెప్పి అన్నారు. ఏడున్నాయి ఎన్నికల ముందు ఆ మాటలు, తర్వాత ఇప్పుడు ఇదే అనే సంగతి. అంటే ఓడలో ఉన్నంత వరకు ఓడమల్లన్న, దాటిన తర్వాత బోడి మల్లన్న అన్న సందంగానే ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రోజు ఈ రాష్ట్రంలో నడుస్తున్నది అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం ఈ రకంగా ఉంటే ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని నిద్రపోనియరు. మీరు మీరు ఎప్పుడైతే రుణమాఫీ ప్రకటించిండ్రో అది అస్తవ్యస్తంగా అరకొరగా ఉన్నది. మీరు రేషన్ కార్డు పెట్టిండ్రు. ఇంతకుముందు మా మిత్రుడు మాట్లాడినట్టుగా ఆ రేషన్ కార్డు అనేది రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు ఎన్ని మీటింగ్లలో ఎక్కడెక్కడ చెప్పలేదు. ఏమన్నా 2014 నుంచి ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఇవ్వలేదు. రేషన్ కార్డు ఇవ్వని నిబంధన పెట్టి దళిత బంధు మీరు ఏ రకంగా ఇస్తారని చెప్పి ఆ రోజు దళిత బంధు అప్పుడు మాట్లాడలేదా? అదే రకంగా రైతు బంధుకు కూడా అదే విషయం మాట్లాడలేదా? చాలా సందర్భంగా రేషన్ కార్డు అనేది ఒక గీటురాయిగా పెట్టకండి. ఆ రకంగా పెడితే, ఎందుకంటే 10 సంవత్సరాలు ప్రతి సంవత్సరం కుటుంబాలు ఉమ్మడి కుటుంబాలు డివైడ్ అవుతాయి. డివైడ్ అయిన వాళ్ళు వేరే వేరే కుటుంబాలుగా మారి.